హలో ఎవ్రీవన్, ఈరోజు స్పెషల్ రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో స్పెషల్ chicken biryani. మీరు ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ ఇవ్వక్కర్లేదండి, ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. అది కూడా పర్ఫెక్ట్ రెస్టారెంట్ స్టైల్లో. నాకైతే ఆ సీక్రెట్ తెలిసింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ స్పెషల్ chicken biryani రెస్టారెంట్ స్టైల్లో. పదండి. ముందుగా ఒక హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగానే కట్ చేయించుకోండి. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ఉప్పు, ఒక 1 టీ స్పూన్ కారం, నార్మల్ కారం వేసుకోండి. ఇంకొక 1 టీ స్పూన్ మీరు కాశ్మీరీ లాల్ మిర్చి వేసుకోండి. ఈ కాశ్మీరీ లాల్ మిర్చి వల్ల మంచి కలర్ వస్తుంది, స్పైస్ కూడా తక్కువ ఉంటుందన్నమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1.5 టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడరు. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ చికెన్ మసాలా అయినా గరం మసాలా అయినా వేసుకోండి. తర్వాత ఒక సగం చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోండి. సగమేనండి, పూర్తిగా వేసుకోక్కర్లేదు. అండ్ రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే మీరు గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోండి. అప్పుడే మీకు ఎగ్జాక్ట్లీ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపిన తర్వాతే మీరు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు గట్టి పెరుగండి. గట్టి పెరుగు అంటే ఏమీ లేదండి, నార్మల్ పెరుగునే మీరు ఇలా స్ట్రెయినర్లో అరగంట ముందు వేసుకున్నారనుకోండి గట్టిగా అయిపోద్ది అనమాట పెరుగు. పెరుగు వేసాక ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాతే మీరు మైదా ఒక 2 టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ తీసుకొని ఓన్లీ వైటే వేసుకోవాలండి, ఎల్లో వేసుకోకూడదు. పసుపుది వేసుకున్నారనుకోండి నీసు వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకే ఈ వైట్ది వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అండ్ ఇది మీరు రేపు బిర్యానీ చేస్తున్నారనుకోండి, ముందు రోజు రాత్రి ఇదంతా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది ఎంతసేపు నానితేనండి అంత రుచిగా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టిన వల్ల. సో నేను నైటే ఈ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ మీకు నేను చూపిస్తున్నాను చూడండి, మూత ఓపెన్ చేసుకొని ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క పీస్ వేసుకోవాలన్నమాట. నేను ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. మీరు ఒకేసారి చికెన్ ముక్కలు వేసేసారనుకోండి అవి అతుకుపోతాయి. అందుకే ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోండి. అండ్ కడాయికి ఎన్ని పడితే అన్నీ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. 2-3 సార్లు మీరు కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు, 2-3 బ్యాచ్ల కింద. బట్ కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. పెద్ద కడాయి అనుకోండి ఒకసారి మీరు అన్నీ వేసేసుకోవచ్చు. సో ఇవి మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోకండి, క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోకండి. కలర్ చేంజ్ అయ్యి ఇవి చక్కగా ఫ్రై అయ్యి అనిపిస్తే చాలండి. మరీ ఓవర్ ఫ్రై అయినా డీప్ ఫ్రై అయినా చేసుకోకండి. సో ఇలా చూడండి, మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇలాగే మీరు ఎన్ని చికెన్ ముక్కలు ఉన్నాయో అన్నీ అలాగే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో కూడా ఫ్రై చేసుకోకండి. సో ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఏవైనా అతుక్కొని ఉన్నాయనుకోండి చికెన్ ముక్కల్ని విడివిడిగా చేసేసుకోండి. ఇప్పుడు ఒక 5-6 జీడిపప్పు, అలాగే పుచ్చకాయ గింజలు ఒక 2 టీ స్పూన్లు నీటిలో ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే 3 మీడియం సైజ్ టమాటోల్ని ఉడికించుకోవాలి. నేను ఉడికించిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇలా కొంచెం గీతలు పెట్టి ఉడికించండి, తొక్కు వచ్చేయాలన్నమాట. అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ పుచ్చకాయ గింజలు, ఇంకా జీడిపప్పు, అలాగే టమాటాని కొంచెం విడివిడిగా చేసుకొని వేసుకోండి. టమాటా టమాటా వేస్తే సరిగ్గా నలగదు, అందుకే. సో టమాటాలు వేసిన తర్వాత మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. సో ఇప్పుడు ఈ ప్యూరీని పక్కన పెట్టేసుకోండి. తీసుకొని అందులోని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక పిడికిడి కరివేపాకు, ఒక 6-7 పచ్చిమిరపకాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన వెంటనే మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని లో ఫ్లేమ్లో ఓపిక్గా కుక్ చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఈ పేస్ట్ ఎంత బాగా కుక్ అవుతే అంత రుచిగా ఉంటుందండి స్పెషల్ chicken biryani. ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కారం. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. వేశాక ఈ మసాలాలంతా చక్కగా దీంట్లో కలిసినట్టు కలుపుకొని ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంతా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసాక ఒకసారి కలుపుకొని చూడండి, ఆల్మోస్ట్ ఆయిల్ సపరేట్ అయిపోయింది. గ్రేవీ కూడా చక్కగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నేను చాలా ఎక్కువే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నానండి, ఒక 6-7 అనమాట. అందులో సగం వేసుకున్నాను ఇందులోని. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ డైరెక్ట్గా వేసుకోకుండా మీరు మిక్సీ జార్లో ఒక తిప్పు తిప్పి ఇందులో వేసుకోండి, గ్రేవీ ఇంకొంచెం థిక్గా ఉంటుందన్నమాట. సో ఈ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. అంటే ఒక కప్పు కన్నా కొంచెం తక్కువే వాటర్ వేసుకోండి. లిక్విడ్ మీకు మరీ థిక్గా అనిపిస్తే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు మీరు. సో ఇలా వాటర్ వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన వెంటనే మనం చికెన్ ముక్కలు ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, చికెన్ ముక్కలంతా వేసేసుకోవాలి. వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో చేసుకొని మూత పెట్టుకొని ఒక 6-7 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక 7 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆయిల్ ఇలా సపరేట్ అయింది కదా. సో ఇంత థిక్గా అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ గ్రేవీ మరీ ఎక్కువ గ్రేవీలా ఉండకూడదండి, కొంచెం థిక్ గ్రేవీగానే ఉండాలన్నమాట. సో స్పెషల్ చికెన్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రైస్ ఎలా కుక్ చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలోని 2 లీటర్లు వాటర్ పోసుకోవాలి. సో వాటర్ బాగా హీట్ అయిన తర్వాతే ఒక 2 టేబుల్ స్పూన్లు మీరు సాల్ట్ వేసుకోవాలి, ఉప్పు అనమాట. సో ఉప్పు అనేది ఈ వాటర్ మీరు చెక్ చేసినప్పుడు సరిపోయినట్టు ఉండకూడదు, కొంచెం ఉప్పు ఎక్కువలాగా అనిపించాలన్నమాట వాటర్ మీరు టేస్ట్ చేసినప్పుడు. అలా వేస్తేనే రైస్కి పర్ఫెక్ట్గా ఉప్పు సరిపోతుంది. సో ఇప్పుడు బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. అన్నీ మీ ఇంట్లో ఏముంటే అన్నీ వేసుకోవచ్చు. తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నారనుకోండి రైస్ ఒకటికొకటి అంటుకోకుండా ఉంటుందన్నమాట, అతుక్కోకుండా. అలాగే బిర్యానీ ఆకులో 2, ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకొని ఆ చెక్క కూడా ఆ నీటిలోనే పడేసేయండి. సో ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ బిర్యానీ మసాలాలన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మనం బిర్యానీ తింటున్నప్పుడు ఇవి నోటికి వచ్చాయనుకోండి అంతగా బాగోదు, మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు. అందుకే నేను తీసేస్తాను. మీకు ఓకే అంటే మీరు ఉంచుకోవచ్చు. సో ఇప్పుడు బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టిన తర్వాతే ఈ రైస్ని వాటర్లో యాడ్ చేసుకోవాలి. వాటర్లో యాడ్ చేశాక ఫ్లేమ్ని హైలోనే ఉంచి రైస్ 85% వరకు కుక్ అవ్వాలి. రిమైనింగ్ 15% మనం స్టీమ్లో కుక్ చేసుకుంటాం అనమాట. సో 85% అంటే మీరు ఒక మెతుకు తీసారనుకోండి ఈజీగానే బ్రేక్ అయిపోవాలన్నమాట. అలా ఉండాలి, కొంచెం గట్టిగా ఉండాలి. అంటే మరీ మెత్తగా మనకి గింజ బయటికి రాకూడదండి, అలా ఉంటే సరిపోతుందన్నమాట. సో పచ్చిమిరపకాయలు కూడా నేను ఈ వాటర్లోనే వేసేసుకున్నానండి, రైస్కి కొంచెం ఫ్లేవర్ వస్తుందని. ఇప్పుడు రైస్ అంతా తీసుకొని ఒక కన్నాల బొట్టులో వేసేసుకోవాలి. సో రైస్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఏ గిన్నెలో మీరు బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలోనే ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అనాస పువ్వు 1, దాల్చిన చెక్కలు ఒక 2, లవంగీలు, యాలకులు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పుతోని ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు. ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, కొంచెం పసుపు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ కారం. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. ఫ్లేమ్ని లో చేసుకొని వేసుకోండి. పిక్కలు ఏమైనా గ్రేవీలో పడిపోతే తీసేసుకోండి, చేదు వచ్చేస్తుంది అనమాట. తర్వాత గట్టి పెరుగు ఒక పావు కప్ అంతా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ పెరుగు అంతా ఇందులో బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. అండ్ పైనుంచి కూడా ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ అవ్వాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు ఒక పావు కప్ అంతా వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. సో మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అయింది అండ్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లోని కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత మీరు ఈ సగం గ్రేవీ తీసేసుకోవాలండి. ఒక ప్లేట్లో అయినా గిన్నెలో అయినా కొంచెం గ్రేవీ అనేది ఈ గిన్నెలోనే ఉంచుకోవాలి. సో సగం గ్రేవీ నేను తీసేసుకుంటున్నానండి. ఈ సగం గ్రేవీ మనం లేయర్ లేయర్గా రైస్ వేస్తాం చూసారా, అప్పుడు యూజ్ చేస్తాం అనమాట. సో రిమైనింగ్ గ్రేవీని మీరు ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి గిన్నెకి. సో ఇప్పుడు రైస్ వేసుకోవాలి. మొత్తం రైస్ అంతా వేసుకోకూడదండి, మనం లేయర్ లేయర్గా వేసుకుంటాం అనమాట. అందుకే ఒక 2 గరిటెలు రైస్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని దానిపైన మనం గ్రేవీ సైడ్ చేసుకొని ఉంచుకున్నాం చూసారా, ఆ గ్రేవీ ఒక 2 టేబుల్ స్పూన్లు ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. వేసాక ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం, పుదీనా కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసుకోవాలన్నమాట. సేమ్ ప్రాసెస్ చేసుకోవాలండి. మళ్ళీ రిమైనింగ్ గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ వేసుకొని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఈ పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని రిమైనింగ్ రైస్ ఉంచుసారా, ఎంత మీకు రైస్ మిగిలిందో ఆ రైస్ అంతా వేసేసుకోవాలి. 2 లేయర్స్గా వేస్తే సరిపోతుంది. దానిపైన మీరు ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా కొత్తిమీర వేసేసుకోవాలి. అండ్ లాస్ట్లోని కొంచెం ఫుడ్ కలర్ అయినా లేదనుకోండి కుంకుమ పువ్వు అయినా పాలలో నానబెట్టైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ బిర్యానీని స్టీమ్ చేసుకోవాలి. సో స్టీమ్ చేసుకోవడానికి డైరెక్ట్గా పొయ్యి మీద కాకుండా ఒక తవా పెట్టి తవా బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియం చేసుకొని ఈ బిర్యానీ గిన్నె తవా పైన పెట్టుకోవాలి. పెట్టాక ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ స్టీమ్ చేసుకోవాలన్నమాట. 10 నిమిషాలు అయిన వెంటనే మీరు మూత ఓపెన్ చేయకండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాలు అలా పక్కన పెట్టిన వల్ల స్టీమ్ వల్ల ఇంకా చక్కగా స్టీమ్ అవుతుందన్నమాట ఈ రైస్. సో ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఈ గ్రేవీ అంతా రైస్లో బాగా కలిసినట్టు అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. అలా కలిపిన వల్ల రైస్ కలర్ కూడా చేంజ్ అయిపోద్దండి. అండ్ ఉట్టిన రైస్ అలా తినేయొచ్చు. ఈ బిర్యానీ చేశారనుకోండి వెజ్ వాళ్ళు తినొచ్చు, నాన్ వెజ్ వాళ్ళు తినొచ్చండి. ఇదైతే వెజ్ వాళ్ళు హ్యాపీగా తినేయొచ్చు, ఈ ఫ్లేవర్డ్ రైస్ అయిపోతుంది. అండ్ నాన్ వెజ్ వాళ్ళు ఇలా చికెన్ కర్రీ ఈ బిర్యానీ పైన వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది special chicken biryani. Exactly restaurant స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. కొంచెం లాంగ్ ప్రాసెస్ బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు బిర్యానీ చేసిన తర్వాత రుచి చూసిన తర్వాత అనిపిస్తుంది ఎంత లాంగ్ ప్రాసెస్ అయినా పర్లేదు చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇది చికెన్ కర్రీ ఈ బిర్యానీలో కలుపుకొని తింటే అబ్బబ్బా, నేను మాటల్లో చెప్పలేనండి. మీరు ఒకసారి ట్రై చేశాక మీరే అంటారు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.